అమ్మా నమస్తే, మీ పేరు?
నమస్తే. పసుపులేటి కుసుమకుమారి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొలనుకొండ.
ఇళ్ల పట్టా అందుకున్నారా?
అందుకున్నామండి.
ఏంటి ఎలా అనిపించింది మరి?
చాలా సంతోషంగా ఉందండి. అసలు రావని అనుకున్నారు. ఆనందం మేము వ్యక్తపరచలేకపోతున్నాం. అది.
ఏంటమ్మా లోకేష్ గారు ముందే హామీ ఇచ్చారా మీకు, లేదంటే?
ఇచ్చారు. వచ్చినప్పుడు ఓట్లకొచ్చినప్పుడు మా ఇంటికి వచ్చి ఆయన అడిగారు. మేము ఏస్తామండి మీకే అన్నాం. నేనొస్తే గనక మీకు ఇస్తామని అన్నారు. ఇచ్చారు. అలాగే ఆయన మాట నిలబెట్టుకున్నారు. అది.
అసలు ఊహించారా లోకేష్ గారు కూడా గతంలో నాయకులనే మాట్లాడుతున్నారని అనుకున్నారా?
ఊహించలేదండి. ఆ! అనుకోలేదసల. ఇంత తొందరగా ఇస్తారని అనుకోలా. కానీ ఇచ్చారు. ఎమ్మటే సంవత్సరం లోపే ఇచ్చారు. అది.
అంటే గతంలో కూడా చాలామంది నాయకులు పరిపాలించారు కదా, వాళ్ళు ఏమన్నా మీకు హామీ ఇచ్చారా ఎప్పుడన్నా?
ఆ! వచ్చారు. అవును. ఆ! ఇస్తారు, ఇస్తారు అని అంటున్నారు గానీ, ఎప్పుడిస్తారు అనేది చెప్పలేదు. కానీ ఇప్పుడు ఇచ్చారు. చాలా సంతోషంగా అది.
ఏంటమ్మా అసలు గతంలో అధికారులు కానీ నాయకుల దగ్గర కానీ ఇళ్ల పట్టాల కోసం మీరు అప్లికేషన్ ఏమన్నా పెట్టుకున్నారా గతంలో?
ఆ! పెట్టుకున్నాం. పోయినసారి గత ప్రభుత్వంలో రెండు, మూడు సార్లు వచ్చి ఎంక్వైరీ చేసుకొని తీసుకున్నారు.
అవును.
ఇస్తామన్నారు గానీ ఏమి ఇవ్వలేదు. కానీ ఈయన ఈయన గూడా అలాగే తీసుకుంటున్నారు. ఇస్తారో లేదో అనుకున్నాం. కానీ మా పేరొచ్చింది రండి అనని మొన్నొచ్చి చెప్పారు. అది చాలా సంతోషంగా ఉంది.
అంటే అమ్మ ఇక్కడ పార్టీ భేదం ఏమన్నా చూపిస్తున్నారా, లేదంటే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల పట్టాలు అందిస్తున్నారా?
ఆహా! ప్రతి ఒక్కళ్ళకండి. ఈ పార్టీ, ఆ పార్టీ అని ఏం లేదండి. ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చారు. ఆయన ఇలాగ తెలుగుదేశం అని, జనసేన అని ఏం కాదు, వైఎస్ఆర్ అని కాదు అందరికీ ఇచ్చారు.
అవును.
ఆయన నిలబెట్టుకున్నారు. గత ప్రభుత్వంలాగా ఏం చేయలా. ఇదివరకైతే మాకు మేము మా వారు ఫ లేరు. సెకండ్ కోవిడ్‌లో చనిపోయారు.
ఓకే.
ఆయనుంటే ఎంతో సంతోషపడేవాడు.
అవును.
ఏ తెలుగుదేశం పార్టీ ఆయన. ఆయన మొత్తం ఓట్లన్నీ అని. కానీ మా బాబోళ్ళు మటుకు జనసేన అనమాట. అది నేను మటుకు ఈయనకేసాను. ఆళ్ళు జనసేనకేసారు.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు కొలనుకొండ ప్రాంతంలో జీవిస్తున్నారు?
మేమొచ్చి పదిహేను సంవత్సరాలండి. ఇదివరకు విజయవాడలో ఉన్నాము.
ఓకే.
ఇక్కడి నుంచి ఇక్కడ కొను వచ్చామనమాట. పదిహేను సంవత్సరాలవుతుందొచ్చి.
అంటే పదిహేను ఏళ్ళ నుంచి మీ సొంతంటి కల ఈరోజు నెరవేరింది.
ఆ!
ఏంటి అసలు ఏం చెప్తారు?
డబ్బులు పెట్టి కొనుక్కొని క కట్టుకున్నాము, కొనుక్కున్నాము. ఏంటి ఇది ఇస్తారా? ఇవ్వరా? అని బాధపడ్డాము. ఏ తీసేస్తారు అది ఇది అని గూడా అన్నారు.
అవును.
కానీ ఇచ్చారనమాట. ఆయన దేవుడు.
అంటే ఎవరన్నారమ్మా తీసేస్తారని ఈ మాటలు?
అప్పుడు గతం ఎవరు ఇదంతా రైల్వేది కొండ ప్రాంతం ఇస్తారో ఇవ్వరో ఉన్నంత వరకు ఉంటామో లేకపోతే తీసైనా ఎళ్ళిపోవాలి అని అని అనుకుంటా ఉన్నారు. కానీ వచ్చింది కొంచెం సంతోషంగా ఉంది. బాగా కొంచెం కాదు. అది.
అప్పుడు ఏమనిపించింది మీకు ఇల్లు ఇల్లులు తీసేస్తే ఏంటి అసలు ఏమనిపించింది ఆ టైంలో?
ఆ! బాధే కదండీ! కష్టపడి కట్టుకున్నాము.
అవును.
సొంత ఇల్లు కల నెరవేరాలనేగా కట్టుకున్నాము.
అవును.
అప్పుడు బాగా బాధపడ్డాం. అది.
ఏంటమ్మా నారా లోకేష్ గారు గెలిచిన తర్వాత మీ మంగళగిరి నియోజకవర్గంలో ఏమైనా మార్పులు కం కనిపిస్తున్నాయా?
ఆ! మార్పులు బాగా రోడ్లు, చెత్త అవి ఇదివరకు ఏం పట్టించుకునేవాళ్ళు కాదు.
అవును.
ఇప్పుడు డ్రైనేజీ సిస్టమ్ ఏంటి, వాటర్ గూడా ఇంక రెండు మంత్స్‌లో వస్తాయి అంటున్నారు. నీటికి నీటి కొరవగా ఉంది మాకు.
అవును.
అయి గూడా ఏపిస్తానంటున్నారు. వచ్చి పద్దాకా వస్తున్నారు. ఈ అన్నీ శానిటరీ వైస్‌గా అన్నీ బానే జరుగుతున్నాయి.
అంటే ప్రస్తుతం స్వచ్ఛ మంగళగిరి అనే కార్యక్రమాన్ని కూడా మీ మంగళగిరిలో చేపట్టారు.
హ్మ్.
మీకు కూడా ఒక ఆదేశాలు కూడా జారీ చేశారు, ఎవరు చెత్త వేయొద్దు, పక్కింటి వాళ్ళ దగ్గర వేయొద్దు, వేస్తే కనుక సంవత్సరం తర్వాత నేనే మీ ఇంటికి వస్తానని చెప్పేసి లోకేష్ గారు మాట్లాడడం.
అవును. ఆ! రోడ్డు మీద గూడా అవును. ఆ! ఇచ్చారు.
మరి ఆయన అన్న విధంగా మీరు చేస్తారా?
ఆయన అన్న విధంగానే మరి ఆయన మాకింత చేస్తున్నప్పుడు ఆయన మాట మేము ఫాలో అవ్వకపోతే ఇంకేముందండి.
హ్మ్.
ఇన్ని లా ఇన్ని వేల మందికి వాళ్ళు చాలా సంతోషం కలిగిస్తున్నారు.
అవునండి.
కాబట్టి ఆయన మాట నిలబెట్టుకుంటాం.
హ్మ్.
నేనున్నంత వరకు ఆయనకే ఓటేస్తాం. ఆయన్నే గెలిపిస్తాం. మా ఇంట్లో ఆయన మా పెద్ద కొడుకే ఇంక ఇవాళ నుంచి.
హ్మ్. హ్మ్.
అది.
ఏంటమ్మా ఆఖరిగా నారా లోకేష్ గారి గురించి ఏం చెప్తారు? అంటే వచ్చే ఎలక్షన్స్‌లో ఎలా ఉంటుందంటారు అసలు?
ఇంకా చాలా బావుంటదండి. ఆయన వచ్చిన సంవత్సరంలోనే ఇన్ని నిలబెట్టుకుంటున్నారు. ఇంకా ఫోర్ ఇయర్స్‌లో ఇంకెంత చేస్తారు?
హ్మ్. హ్మ్.
వచ్చేది కూడా మేము ఆయన్నే గెలిపించుకుంటాం. మేము ఒక్కళ్ళని కాదు, మా కొలనుకొండ మొత్తం ఆయనకే అని అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ! అది మటుకు పక్కా మేము.
అందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారా?
బాగా అసలు అ అవధులు లేవు ఎవరికీ మా కొలనకొండలాగా మొత్తం.
హ్మ్.
అది.
అంటే అమ్మ ముఖ్యంగా నారా లోకేష్ గారు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. దేశంలోనే మంగళగిరి నియోజకవర్గాన్ని నెంబర్ వన్‌గా చేస్తానని అంటూ ఉన్నారు.
ఆ! చెప్పారు. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది.
నమ్ముతున్నారా మీ మంగళగిరి ప్రజలు?
నమ్ముతున్నామండి.
హ్మ్.
ఎందుకు నమ్మం? ఇది ర కాదు అనేదే మాకు కల నెరవేరింది.
చేస్తారంటారా ఖచ్చితంగా? యెస్.
ఇదే చేయంగా లేనిది IT hub మా పిల్లలు ఇద్దరు IT ఆహ్, బీటెక్ అయింది, ఎంసీఏ అయింది. ఎళ్లి హైదరాబాద్‌లో ఒకళ్ళు, బెంగుళూరులో అటు సైడ్ చేస్తున్నారు.
హ్మ్.
చ పెద్దాయనైతే ఇక్కడే ఎళ్లి వచ్చినా అంత దూరం వెళ్ళనని ఆయన ఇక్కడే చేసుకుంటున్నాడు.
రైట్.
ఇప్పుడు IT hub వచ్చిందనుకోండి, మా పిల్లలు వేరే ఊరెళ్ళి చేస్తున్నారు. వాళ్ళ పిల్లలన్నా ఇక్కడ మనం ఉన్న దేశం, మనం ఉన్న లొకాలిటీలో చేసుకొని మన ఇంట్లో వచ్చి ఉండాలని చెప్పి నా ఆలోచన.
హ్మ్.
అది వేరే ఊర్లెళ్ళి అక్కడ సంపాదించడం కాదుగా.
హ్మ్.
అదే ఇక్కడ మంగళగిరి IT hub అయిందనుకోండి, అదే మొన్న విడతలో గనక వీళ్ళొచ్చినట్లయితే ఇప్పుడే అయిపోయేది మనకి.
అవును. హ్మ్.
అయ్యేది మనం ఎళ్లి వేరే ఊ ఎళ్లి హైదరాబాద్‌లో చేస్తాం, బెంగుళూరులో చేస్తాం. అక్కడొకళ్ళు, ఇక్కడొకళ్ళు బాధపడే కంటే అందరం ఒక దగ్గర చేసుకొని సంపాదించుకుంటే మరి బావుంటదిగా కుటుంబం.
హ్మ్. అవునమ్మా.
అమెరికాలో అటంతా ఎంటం ఎందుకు? అదేదో ఇక్కడే మనది కూడా అంత డెవలప్ అయితే మనకే మంచిది.
హ్మ్. హ్మ్. గత పాలనకి, ఈ పాలనకి తేడా ఏమన్నా గమనించారా?
చాలా గమనించామండి.
హ్మ్.
మాకేం మేము మా వారు తెలుగుదేశం అని చెప్పి మాకు దేంట్లోకి మొన్న ఐదేళ్లలో ఏమి ఇవ్వలా మాకు.
ఓకే.
ఓట్లప్పుడు కూడా మాకివ్వలా. అందరికిచ్చారు. మా ఒక్క ఇల్లుని పక్కకు నెట్టేశారు.
హ్మ్.
అది.
ఇప్పుడు బానే ఉందంటారు పరిపాలన.
ఇప్పుడు చాలా బావుంది. అంటే నేను ఫీడ్‌బ్యాక్ ఎప్పుడు ఇవ్వలా. కానీ ఇవాళ ఇచ్చాను.
హ్మ్.
కానీ అప్పుడేం చెప్పారంటే, మీరు చెప్పారు మా గురించి అనని.
అవును.
నేనేం చెప్పలేదు ఎవరికీ.
హ్మ్.
అయినా సరే అని చెప్పి మొన్న ఎలక్షన్స్ అప్పుడు ఇవ్వలా. కానీ తే మనోళ్ళు మటుకు మీరు బాధపడకండి మీకు చేస్తామని చెప్పారు.
హ్మ్.
చేశారు.
హ్మ్.